పచ్చిపిండితో పచ్చి ఇడ్లీ అయితే చేసుకుందామా? ఏం లేదండోయ్. ఉప్పుడు బియ్యము, మినపప్పు, కొంచెం మెంతులు తీసుకొని ఒక 2-3 అవర్స్ నానిన తర్వాత కొంచెం బరక ఉండేటట్లుగా ఇలాగ రోట్లో అయితే రుబ్బుకుంటాను నేనైతే. మీరైతే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. 12 అవర్స్ నానిన తర్వాత ఎలా పులిసిందో చూడండి. దీంట్లోకి ఉప్పు, సోడా ఉప్పు వేసుకొని మంచిగా కలిపి ఒక 5 మినిట్స్ అలా ఉంచిన తర్వాత ఒక 10 మినిట్స్ ఇడ్లీ అలాగా చూడండి. 10 మినిట్స్ చాలండి ఇడ్లీకి. మామూలు ఇడ్లీ అయితే కొంచెం టైం పడుతుంది. ఎంత స్మూతీగా ఉందో చూడండి. మన ఇలాంటి ఇడ్లీలు సాంబార్కి అయితే మస్తు ఉంటాయి. నేనైతే ఇడ్లీ కారపొడి అయితే తీసుకున్నాను, పల్లీల చట్నీ అయితే తీసుకున్నాను. చూడండి, అప్పటికప్పటికి హెల్తీగా తయారు చేసుకునే మన పచ్చిపిండి ఇడ్లీ అయితే మస్తు టేస్ట్గా ఉంటుంది. ఇది అయితే ఆర్గానిక్గా చేసుకోవటం వల్ల మనము ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంటే.